రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం సమీపిస్తున్న వేళ పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు. నగదు, మద్యాన్ని ఎక్కడికక్కడా పట్టుకున్నారు. ఎన్నికల్లో ప్రలోభాలను అడ్డుకునేందుకు మరింత నిఘా పెంచనున్నట్లు పోలీసులు తెలిపారు.
మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్లో అక్రమంగా తరలిస్తున్న రెండు కోట్ల ఏడు లక్షల రూపాయల విలువైన మద్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. గోవా నుంచి రాజమండ్రికి ఓ వాహనంలో తరలిస్తున్నారనే సమాచారంతో దాడి చేశారు. లారీని పరిశీలించగా సేంద్రియ ఎరువుల కింద మద్యం కాటన్లు అమర్చి తీసుకెళ్తున్నట్లు గుర్తించారు. పట్టుబడ్డ మద్యం విలువ రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు డీఎస్పీ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు.
ఒక లారీలో లారీ నిండా మద్యం వస్తుందని చెప్పి మాకు ఒక బండి నెంబర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే బాలనగర్ ఎస్ఐ గారు, ఇక్కడ మా సిఐ గారు, బాలనగర్ ఎస్ఐ గారు వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఆ బండి రావడం జరిగింది. దాన్ని ఆపి అందులో ఆ డ్రైవర్లను అదుపు తీసుకొని వాళ్ళని విచారిస్తే అందులో మద్యం ఉందని వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఇంతలో మన ఎక్సైజ్ వాళ్ళతో కూడా కన్ఫర్మ్ చేసినాం. అవి మొత్తం రెండు వేల కాటన్లు ఉన్నాయి టోటల్. ఒక్కొక్క కాటన్లో ఫార్టీ ఎయిట్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి మొత్తము. దాని వాల్యూ రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు టోటల్. దాన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినాము. త్వరలో అందరిని అరెస్ట్ చేస్తాం. ఎలక్షన్ తర్వాత మిగతా విషయాలు మీకు తెలియజేస్తాం.
సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రేవూరు గ్రామ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న పది లక్షల రూపాయల విలువైన మద్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. పక్కా సమాచారంతో తనిఖీ చేపట్టారు. ఆంధ్రప్రదేశ్కు తరలిస్తున్నట్లు గుర్తించారు. నూట పంతొమ్మిది కాటన్ల మద్యాన్ని మినీ వ్యాన్లలో అక్రమంగా తరలిస్తుండగా పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. కోదాడకు చెందిన ఒక వైన్ షాప్ నుంచి తీసుకెళ్తున్నట్లు సమాచారం. కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించినట్లు మేళ్లచెరువు పోలీసులు తెలిపారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట శివారు డీసీ తండా చెక్పోస్టు వద్ద ఎలాంటి ఆధారాలు లేకుండా కారులో తరలిస్తున్న నాలుగు లక్షల రూపాయలను పోలీసులు సీజ్ చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా యాభై వేలకు మించి నగదుతో ప్రయాణం చేయరాదని, ఒకవేళ అధిక మొత్తంలో నగదు ఉంటే సరైన ఆధారాలు చూపించాలని పోలీసులు తెలిపారు. బంగారం వంటి విలువైన వస్తువులకు సరైన ధృవపత్రాలు లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు వెల్లడించారు. వరంగల్ జిల్లాలో ఎన్నికల కోడ్ దృష్ట్యా మద్యం దుకాణాలను ఆబ్కారీ అధికారులు సీజ్ చేశారు. నిబంధనల మేరకు వైన్ షాపులు మూసివేసినట్లు తెలిపారు. వర్ధన్నపేటలో ఓ మద్యం దుకాణం సీజ్ చేసే క్రమంలో అధికారులు మద్యం ప్రియులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎన్నికల కోడ్పై తమకు సమాచారం లేదని, మద్యం ఇవ్వాలని పట్టుబట్టారు. అప్పటికే వైన్ షాపులను అధికారులు మూసివేయడంతో మద్యం ప్రియులు నిరాశతో వెనుదిరిగారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ దృష్ట్యా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా బలగాలు తనిఖీలు చేపట్టాయి. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో అణువణువు శోధించారు. చర్ల మండల కేంద్రం నుంచి వివిధ గ్రామాలకు వెళ్లే రహదారులన్నీ బాంబ్ స్క్వాడ్తో పరిశీలించారు. పోలింగ్ వేళ మావోయిస్టులు ఎలాంటి అవాంఛనీయ చర్యలకు పాల్పడకుండా ఉండటానికి ముందస్తుగా చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు.